హాయ్, నేను మీ గౌతమ్ని. Welcome back to Solipuram sisters and family. మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి బయలుదేరాము హైదరాబాద్కి. సో తనైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంది కార్తీక మాసంలో. అందుకే మేమైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడానికి ఇలా బయలుదేరిపోయాం. మేమైతే ఆఫ్టర్నూన్ బయలుదేరాము. సో ఈవినింగ్ అయితే అయిపోయింది మేము వచ్చేసేసరికి. ఇలా వచ్చేసామండి, వాళ్ళ అపార్ట్మెంటే ఇది. ఇలా ఇంట్లోకైతే వచ్చేసాము. సో ఇంట్లోకి రాగానే ఇలా మొత్తం హాల్లో ఉన్న సామాన్ మొత్తం తీసేశారండి. అంటే మనం వ్రతం చేయడానికి ఈజీగా ఉంటుంది కదా అన్ని డెకరేషన్ చేసుకోవడానికి. సో అందుకు ఇవన్నీ తీసేశారు మొత్తం. ఇలా వచ్చేసాం. వచ్చేసి అందరం అయితే ఇలా వచ్చేసిన తర్వాత భోంచేసుకున్నాం. నెక్స్ట్ అయితే ఇలా వ్రతం పీటకు మొత్తం పసుపు రాసేసి కుంకుమ గంధం ఇలా ఈ విధంగా పెడుతున్నాం. ఇలా పెట్టేస్తున్నాం మొత్తం. తర్వాత డెకరేషన్ చేసే వాళ్ళు కూడా వచ్చారు. ఈ విధంగా అయితే డెకరేషన్ చేస్తున్నారు వాళ్ళు. చూడండి ఎంత బాగా చేశారు డెకరేషన్ అయితే, చాలా బాగుందండి అసలు. మొత్తం అన్ని ఒరిజినల్ పూలే. ఇలా డెకరేషన్ పర్పస్గా బయట వాళ్ళతో చేయించింది మా ఆడపడుచు అయితే. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగా అనిపిస్తుంది డెకరేషన్ అయితే. నెక్స్ట్ అయితే వ్రతం పీట కూడా చేశారు డెకరేషను. అన్ని ఒరిజినల్ పూలే ఈ విధంగా చేసి గుమ్మానికి చేశారు. బయట గేటు కూడా చేసి వెళ్ళారు వాళ్ళైతే. నెక్స్ట్ ఇలా ప్యాకింగ్ చేస్తున్నాను నేను తాంబూలం అయితే. చూడండి ఇలా జాకెట్ పీసు, కుంకుమ, పసుపు, ఆకు, వక్క, పండు ఈ విధంగా అన్నీ పెట్టేసి ఒక కవర్లో ఈ విధంగా పెట్టేశాను వచ్చిన వాళ్ళకి ఇవ్వడం కోసం. ఈ విధంగా మొత్తం అయితే అయిపోయాయి. తర్వాత మేమైతే స్నానాలు చేసేసాము మార్నింగే. మా అత్తమ్మ కూడా లేచి స్నానం చేసేసి మార్నింగ్ ఇలా దేవుని దీపం అయితే పెట్టేసింది. నెక్స్ట్ ఇలా సత్యనారాయణ స్వామి పూజకైతే ప్రసాదంగా రవ్వ కేసరి అయితే చేసేసింది అత్తమ్మ. ఈ విధంగా చేసేసింది. తర్వాత పిల్లలైతే ఇంటి ముందర పూలతోనే ఈ విధంగా ముగ్గు అయితే వేశారు. ఇలా గేటుకి అయితే వాళ్ళే డెకరేట్ చేశారు. నెక్స్ట్ అయితే ఇలా ఇంటి ముందర కూడా చేశారు పిల్లలు ముగ్గు. మొత్తం పూలతోనే చేశారు. చూడండి ఎంత బాగుందో ముగ్గు. ఈ విధంగా మొత్తం వేసేసారు పిల్లలైతే. ఇలా మేమైతే పనులన్నీ ముగించుకొని రెడీ అయిపోయేసరికి బాపనయ్య అయితే వచ్చారు. అన్నీ రెడీ చేస్తున్నారు. ఇలా అన్ని మొత్తం పూజ కోసం అయితే రెడీ చేసేసారు. సో మేము కూడా కూర్చున్నాము. ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేస్తున్నాం మేము కూడా. ఇలా మేము ఆడపడుచు వాళ్ళు ఇలా నలుగురం అయితే వ్రతం అయితే చేస్తున్నాము ఈ విధంగా.
ధూపాయ సాక్షాత్ ధూపమాఘ్రాపయామి.
నువ్వు అడ్డం రావక్రా.
అలా చేతొద్దాం. సాక్షాత్ ధూపమాఘ్రాపయామి. నువ్వు వదిలిచ్చేసే అమ్మాయి, అందరూ కూర్చేసే. ప్రత్యక్ష దేవం దర్శయామోహం సాధ్యమేకార్ సౌఖ్యమనః యోజగ్రహారం దేవం దృఢోక్తి ప్రాపః. కుంకుమాం ధారయామి, అక్షతే పూజయామి. ఈసారి నలుగురు అక్షతలు తీసుకుని అమ్మాయి.
నమః ఓం విఘ్నాయ నమః ఓం గృహనాజాయ నమః ఓం వినాయకాయ నమః ఓం ధూమకేతవాయ నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం భార్గవాయ నమః ఓం గజాననాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం శూర్పకర్ణాయ నమః ఓం ధర్మాయ నమః ఓం స్కందపురయాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః కుమార గురువాయ నమో నమః.
చెప్పు.
శ్రీ మహాగణాధిపతయ నమః. షోడశనామ పూజాడ సమర్పయామి సాక్షాత్ ధూపమాఘ్రాపయామి. వామన నానాగంధే శ్వేతః ఆగ్రహే సర్వదేవానాం.
కురారమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఏ వలనైనా ఏ శుభమైనా కొలిచిన దైవం ఈ దైవం. ఏ వల ఏ వలనైనా ఏ శుభమైనా కొలిచిన కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలిసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణ సేవకురారమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
పిల్లలు ఇలా పాట పాడారు హారతి ఇచ్చే టైంలో. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది మాది. నెక్స్ట్ మేము పూజ అయిపోయాక మా ఆడపడుచు వాళ్లకు మేము ఇద్దరం కలిసి వాళ్ళ ఇద్దరికి ఇలా బట్టలు ఇస్తున్నాం. నెక్స్ట్ అయిపోయాక మేము తీర్థ ప్రసాదాలు అయితే తీసేసుకున్నాం. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మా ఆడపడుచు అయితే ఇలా చుట్టాల వరకు అయితే భోజనాలు చేసింది. పప్పు, సాంబారు, కర్రీ, గోంగూర పచ్చడి, వైట్ రైసు ఇలా ఇవన్నీ మా ఆడపడుచు అయితే చేసింది. బయట నుంచి అయితే దద్దోజనం, పులిహోర, ఇంకా దొండకాయ ఫ్రై ఇవైతే తెప్పించింది. ఇలా చుట్టాల వరకు అయితే చేసింది భోజనాలు. మిగతా అందరికైతే తాంబూలము ఇంకా ప్రసాదం అయితే ఇచ్చింది. సో ఇలా మాకు చాలా హ్యాపీగా ఇలా వ్రతం అయితే చేసేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా మేము కూడా చేయడం ఇంకా హ్యాపీగా అనిపించింది. మా వ్రతం అయితే ఇలా అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేయండి.